అండి. నేనైతే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఇదైతే నిజమండి. ఎన్నో ఇళ్లల్లో ఆడపిల్లలు పడే బాధ అయితే ఇదేనండి. నిజంగా చాలా వరకు చాలా మంది ఇళ్లల్లో జరిగే సమస్యలేనండి. ఏంటంటే ఈ కాలాల కొద్దీ ఖచ్చితంగానండి, మీరేమైనా అనుకోండి, ఖచ్చితంగా ఆడపిల్లకి చదువు ముఖ్యం. ప్రతి ఆడబిడ్డకి చదువు కంపల్సరీగా ముఖ్యమండి. నిజంగా. ఎందుకు ఒకప్పుడు పంపించినామంటే పంపించినాము, వాళ్ళు పోలేదు అంటే అరిచేసి కూర్చోబెట్టేసి, ఇంట్లో కూర్చోబెట్టేసి గిన్నెలు తోముకో, అది తోముకో, ఇది తోముకో అని చెప్పేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు పిల్లలు చదవము అని మొండి చేసినా కూడా మీరు నచ్చ చెప్పి బుజ్జగించి అయితే మాత్రం చదివించండి ఆడపిల్లని. ఎందుకంటే ఈ వయసులో వాళ్ళకి తెలియక మారం చేసినా రేపు వెనక స్థితి, వాళ్ళ పరిస్థితి చదువు లేకంటే ఎలా ఉంటుందో వాళ్ళకైతే తెలియదండి. నిజంగా ఈ కాలాల కొద్దీ ఆడపిల్లకి తన కాళ్ళ మీద తను నిలబడి బతకగలిగేలా చదువైతే ఖచ్చితంగా ఉండాలండి. చదువైతే లేకపోతే మాత్రము పెళ్ళైన తర్వాత చేసుకున్నవాడు మంచోడైతే పర్లేదండి. బాగా చూసుకొని సాక్కోగలిగే సత్తా ఉండి, అన్ని బాధ్యతలతో కుటుంబం పట్ల బాధ్యత చేసుకున్న అమ్మాయికి విలువిస్తూ, తను మంచి చెడు తెలుసుకుంటూ, తనను నలుగురిలో గౌరవంగా నిలబెడుతూ, తనని ఎవరన్నా ఒక చిన్న మాట అంటే తన గౌరవానికి భంగం కలగకుండా తన ప్రాణం తనకు అడ్డం వేస్తూ అలా చాక్కున్న వాళ్ళు చాలా వరకు ఉన్నారు. కానీ చాలా తక్కువ కూడా ఉన్నారండి. చూసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చూసుకున్న వాళ్ళు దొరికితే మాత్రం ఆ అమ్మాయి జీవితం చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. అదే అమ్మాయికి అలా కాకుండా ఇల్లు పట్టించుకోకుండా, సంసారం పట్టించుకోకుండా, ఏ బాధ్యత లేకుండా, నేనేందా, నా పనేందా, నా తిండేందా అన్నట్టు చాలా వరకు స్వార్థంతో కొంతమంది ఉన్నారండి. తన్ని నలుగురు అవమానించినా పట్టించుకోరు, నలుగురు నాలుగు మాటలన్నా పట్టించుకోడు. కనీసం తిన్నిందా లేదా, ఈ పూట నేను ఎత్తుకుపోయి వాళ్ళకి పెడితేనే కదా వాళ్ళు తినేది అని ఆలోచన లేకుండా తన స్వార్థాన్ని తను తెచ్చుకొని తిని తిరుగుతూ ఉంటే చాలని కొంతమంది చాలామందే ఉన్నారు. కొంతమంది అంటే చాలామందే ఉన్నారు. కాబట్టి అలా ఏ బిడ్డకి నిజంగానండి, నేనైతే ఒక ఆడపిల్లగా మనస్ఫూర్తిగా అయితే చెప్తున్నాను, నిజంగా ఏ ఆడబిడ్డకి అలాంటి పరిస్థితి అయితే నిజంగా రాకూడదండి. అందుకోసం దయచేసి ఆడపిల్లనైతే మాత్రం, అప్పుడంటే గవర్నమెంట్ బళ్ళు అంత ఎక్కువగా లేవండి. మీకు కూడా డబ్బు పెట్టాలని అది ఇది అంత దూరం మేము చదివించలేమన్న ఆలోచన కూడా ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు ఎంతో గొప్పగా ఉన్నాయండి చదివించడానికి ఆడపిల్లలను కూడాను. మీరు డబ్బు పెట్టి చదివించలేకపోయినా గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి కదండి, అక్కడైనా చదివించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా దయచేసి సపోర్ట్ అయితే చేయండి. మీ బిడ్డని మీరు కాక ఇంకెవరు అర్థం చేసుకోవాలి చెప్పండి. ఆడపిల్ల రేపు అత్తగారింటికి పోయి వాడు సరైనోడు కాక, తనకు చదువు లేక, తాను ఏమి చేయలేక, చేయలేక నలుగురిలో అవమానంగా బాధలు పడుతూ, అవమానాలు పడుతూ ఎన్నో రకాలుగా ఎంత వేధింపబడుతుందో తెలుసా? అటు చూస్తే అత్తామామ, ఇంట్లో మరుదులు, మొగుడు అందరూ తలా ఒక పక్క కూడి తన్ని ఒక్క వస్తువులాగా, వస్తువునైనా మళ్ళీ కడిగి రుద్దాడు పెట్టుకుంటారండి. మళ్ళీ అవసరమని. ఒక పని మనిషి అన్నా ఇప్పుడు పని మనుషులు కూడా నిజంగా ఒప్పరు. పని మనిషి కాడికి ఘోరంగా కూడా చూస్తారండి. ఇప్పుడు పని మనుషులు అలా ఘోరంగా చూస్తే ఒప్పుకోరు. చాలా అంటే వాళ్ళ అవసరానికి, జస్ట్ వాళ్ళ అవసరానికి, వాళ్ళ పనులు జరిగేంత వరకు వాళ్ళ పనులు చేయించుకునేదానికి మాత్రమే అత్తమామగారు కానీ మరుదులు కానీ చూస్తారండి. కట్టుకున్నవాడు సరైనవాడు కాకపోతే మాత్రం ఆడది అత్తమామలో కానీ మరుదులలో కానీ ఎవ్వరిలలో ఉన్నా కూడా వాళ్ళు ఆ నిమిషం మంచోళ్ళుగా నటిస్తూ వాళ్ళ పనులు జరిపించుకొని తరువాత వాళ్ళ టైం వచ్చి నాకు ఇసిరి పక్కన దెంగి ఏంది నీది నువ్వేంది చేసిందనే దాని కింద అంత ఘోరంగా మాట్లాడతారండి. అంత ఘోరంగా చేస్తారు అసలు. ఎంత అన్యాయంగా చేస్తారంటే అసలు ఆ మనిషి ఆ పెయిన్స్ అన్ని అనుభవించిన తరువాత నిజంగానండి ఒక మనిషి ఆల్మోస్ట్ లేడీ కానీ, ఒక లేడీ ఆల్మోస్ట్ ఎంత గొప్పగా ఉన్న లేడీ పిచ్చిది అవుతుంది అంటే తను ఎదిరించి మాట్లాడి వాళ్ళ అనలేదు. కొందరు అనలేరండి నిజంగానే. కొందరు మాట్లాడి అనలేరు. కొట్లాడి కసిరేస్తే ఆడు వాళ్ళ బాధ తీరిపోతుంది, ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ కొంతమంది ఆడవాళ్ళు అయితే అలా చేయలేరు. చేయలేక ఆ బాధలు, ఆ పెయిన్స్ అన్నీ అలాగే కడుపులో ఉండి వాళ్ళు చేసిన ప్రతి పని, వాళ్ళన్న ప్రతి మాట, వాళ్ళ ముఖాలు చూసినప్పుడల్లా, గుర్తొచ్చినప్పుడల్లా నిజంగా పానం ఎంత గిలగిలా కొట్టుకుంటుందంటే, పైన నిజంగా దేవుడు ఉన్నాడండి, ఆయన చూస్తూ ఉంటాడు, కాదనటం లేదు. కానీ ఆ మనిషి వాళ్ళ ముఖాలు చూసిన ప్రతి క్షణం, ప్రతి నిమిషం తను పడే బాధ, వేదన ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసా? ఇలాంటి మనుషుల ముందు నిజంగా ఎవరన్నా అయితే మాత్రము మొండిదైతే మాత్రం తలకాయలు పగలు దెంగి ఇడిసి ఆడ దెంగి ఏదైతే అది కానీలే అనుకుంటుందండి. అలా చేయలేని ఆడవాళ్ళు నిజంగానండి ఎంత పెయిన్ అనిపించుంటారంటే అంత పెయిన్ అనిపించుంటారు వాళ్ళు, అనుభవిస్తుంటారు. అసలు ఏం చేయనోళ్ళు అలా ఏం మాట్లాడలేక అవమానానికి కానీ, తను మొదటి నుంచి అలా బతికింది కాక కానీ ఆ మాటలు గుర్తొచ్చి ఆ మనిషిని చూసినప్పుడు ఎంత క్షోభ అనిపిస్తుందంటే ఆ క్షోభకు ఒక్కొక్కసారి తన మెంటల్ కండిషన్ కూడా డిస్టర్బ్ అయిపోతుంటుందండి. తను తాను బతకడానికి కూడా, ధైర్యంగా ముందుకు పోవడానికి కూడా అవ్వటం లేదు. అలా అవ్వలేక బిడ్డలను చూసుకోవడానికి, తను లేకపోతే బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది అని ఎన్ని విధాలుగా అయితే ఆడవాళ్ళు క్షోభపడుతున్నారంటే చాలా అంటే చాలా అండి. అదే అంతో ఇంతో చదువు ఉండి, తనకు తన వాళ్ళ సపోర్ట్ ఉండి, నిజంగా ఆడపిల్లనైతే తను ఎలాంటిదైనా కానివ్వండి, చేయి వదలకండి. ఎందుకంటే మనకు ఆడపిల్లలు, మన బిడ్డ మనకు కాక ఎవరికి ఏ కష్టాన్ని అయితే చెప్పుకోలేదు. మన బిడ్డనే మనము దోషించి ఎవరి మాటలో వింటూ అంటూ ఉంటారండి, లేకుండా లేరు. కానీ మన బిడ్డను మనం అలా చేస్తున్నామంటే మనం ఎలాంటి వాళ్ళం అనేది ఇంక మనం చెప్పదలుచుకోలేదు. మన ఎవరున్నా లేకపోయినా మనమైతే మన బిడ్డకి అయితే సపోర్ట్గా ధైర్యంగా ఎప్పుడు ఉండాలండి. కాబట్టి ఆడబిడ్డని అంతో ఇంతో చదివించి తన కాళ్ళ మీద తను నిలబడగలిగితే అలాంటి వ్యక్తితో తను జీవితాంతం అనుభవించిన నరకం కన్నా తను ముందు తను తను ఏదన్నా చేసుకొని బతకగలిగితే తను బతికినన్ని రోజులు సంతోషంగా ఉన్నా చాలదా? అదే హింసలో, నరకంలో, టార్చర్లో, బాధలో, ఆ నరకాన్ని చూస్తూ, ఆ బాధను అనుభవిస్తూ ప్రతి నిమిషం, ప్రతి క్షణం వేదన. పైకేమో నవ్వుతూనే, పైకేమో నవ్వుతూనే. ఎందుకంటే నవ్వకంటే ఎలా, నవ్వకంటే ఏంటి, ఇంకా చిన్న చూపు చూస్తారు చుట్టుపక్కల కానీ వాళ్ళు కానీ. అంటే వాళ్ళు ఏడుస్తుంటే అవతల వాళ్ళు సంతోషం కదా, అది కనిపించకూడదని ఆ ఏడుపుని కంట లోపలే పెట్టేసుకొని నవ్వుతూ సంతోషంగా మొండికి ఆ పరమాత్ముడు తోడుండే మొండికి ధైర్యంగా ఉన్నా కూడా అన్న మాటలు మాత్రం మర్చిపోలేదు, ఎప్పటికీ మర్చిపోలేదు. అదే అమ్మాయికి చదువు అంత ఇంత ఉండి తన కాళ్ళ మీద తను నిలబడగలిగితే తను కాళ్ళ మీద తను నిలబడగలదు. ఇల్లు దాటి బయటికి వెళితే ఏం చేస్తాం? తను చావడం కాడికి, తను ప్రాణం తీసుకొని మీకు పాపం చుట్టుకునే కాడికి తనన్న బతికితే గొప్పే కదండి, మేలే కదా. ఒక మనిషిని చేతులారా చంపడం కాడికి అంత ఇంతో చదువు చెప్పించి తన కాళ్ళ మీద తను నిలబడగలిగేలా చేసుకుంటే తను బిడ్డలనైనా తను సాక్కొని, తన బిడ్డలను చూసుకొని అయినా తను బతుకుతుంది కదా. అలా చదువు లేక కుటుంబం అలాగా ఇంత హింస, ఇంత క్షోభ అనిపించదు కదా. అందుకనేసి దయచేసి ప్రతి ఆడబిడ్డను మాత్రం దయచేసి చదివించండి. ఈ వీడియో ద్వారా నేనైతే మిమ్మల్ని ప్రతి ఒక్కరిని కోరుకునేదైతే ఇదేనండి. ప్రతి ఆడబిడ్డని ఖచ్చితంగా చదివించండి. ఇచ్చే ఇంట్లో అత్తమామ కానీ, ఇంట్లో మరుదులు కానీ ఎవరున్నా వాళ్ళు ఎలాంటి వాళ్ళ చూసి చూసి ఇవ్వండి. మీ బిడ్డను మీరు చూసుకున్నట్టు వాళ్ళు మీ బిడ్డను చూసుకుంటారా లేదా అది తెలుసుకొని ఇవ్వండి. లేదా మీరు పెళ్ళిళ్ళు చేయకపోయినా పర్లేదు, మీ ఇంట్లో ఒక మెతుకు తినేసి ఉండేస్తుంది. అంతేగాని వాళ్ళు ఎలాంటి వాళ్ళో చూసుకోక ఎలాంటి వాడికంటే అలాంటి వాడికి ఇచ్చి, వాడు ఏ బాధ్యత లేకుండా, ఏ సంపాదన లేకుండా, అసలు ఇల్లు పట్టించుకోకుండా, సంసారాలు పట్టించుకోకుండా చేసేవాడికి ఇచ్చి దానికి ఎందుకంటే నరకం.
అంతో ఇంత చదువన్నా చెప్పిస్తే మీరు ఎలాగోలా తన రాత కొద్ది ఇచ్చారులే అనుకున్న ఆ చదువును బట్టైనా తనను తను కాపాడుకుంటూ, తను తను గౌరవంగా నలుగురిలో నిలబడుతూ, తన బిడ్డను చదివించుకుంటూ, తన బిడ్డలో తనను తను చూసుకునన్నా జీవితాన్ని గడిపేస్తుంది కదా. దయచేసి ఆడపిల్లనైతే ఖచ్చితంగా చదివించండి. ఓకేనా? ఓకేనండి. ఈ వీడియో ద్వారా నేనైతే ఇదే తెలియజేయాలనుకున్నానండి. ప్రతి ఆడబిడ్డకు తను కాళ్ళ మీద తను నిలబడలే చదువుకోవాలన్న కోరిక అయితే నాకు చాలా ఉందండి. నాకు కూడా చాలా వరకు చదువుకోవాలని చాలా కోరిక ఉండేది. కాకపోతే సంథింగ్ అండి, లైఫ్లో ఎన్నో ఉంటాయి కదా, అనుకున్నవన్నీ జరిగితే లైఫ్ ఎందుకు అవుతుంది అసలు. నాకైతే నిజంగానండి చాలా చదవాలని ఒక గొప్ప, నిజం చెప్పాలంటే నాకు అంత బ్రెయిన్ ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే నిజంగా డాక్టర్ అవ్వాలన్న కల ఉండేది నాకు. 10th వరకు అయితే చదివాను. తర్వాత చదవడానికి అవకాశం లేక అయిపోయింది నా జీవితం ఇలా. చదువు అయిపోయిందా పెళ్ళిళ్ళే, ఇంకా ఎక్కువ రోజులు అంటే పెళ్ళిళ్ళే. కాబట్టి దయచేసి చదువునైతే చాలించకండి అమ్మాయిలు. మీరు కూడా చూస్తుంటారు కదా నా వీడియోస్, చదువు అయితే చాలించకండి. మీరు మీ కాళ్ళ మీద నిలబడే స్థానానికి ఎదిగినప్పుడే చదువు ఛాలెంజ్ అని, లేదంటే మ్యారేజ్ చేసేస్తారు. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.